ప్రభునామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే యెర్రని పేయ్యి యొక్క మర్మం అనే శీర్షిక మీద ఈరోజు మన వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే ఈ ఎర్రని పెయ్య అనేది ఇజ్రాయేల్ యొక్క కల్చర్ అన్నమాట. ఆ కల్చర్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇంకా అలాగే దీనికంటే ముందు ఇజ్రాయేల్ యొక్క స్వాతంత్ర్యం గురించి మనం తెలుసుకోవాల్సి ఉంది. స్వాతంత్రం ఎలా వచ్చింది, స్వాతంత్రం రాకముందు ఎవరు వారిని పరిపాలించారు అనేది ఈ పూర్తిగా తెలుసుకుంటే ఈ ఎర్రని పేయి యొక్క మర్మం తెలుస్తుంది. దాని గురించి ఈరోజు ఈనాటి వీడియోలో తెలుసుకుందాం. ఎర్రని పెయ్య మర్మం. ఓకే, మిమ్మల్ని నేను ఇజ్రాయేలీ దేశాన్ని ముందుగా మొదట ఎవరెవరు పరిపాలించారు ఏంటి అనే దాని గురించి తెలుసుకోవాలి. ముందుగా ఇజ్రాయేలీ దేశాన్ని నెబుకద్నెజరు నుండి కాదు, చాలామంది రాజులు పరిపాలించారు. ఎందుకంటే అక్కడ నుంచి రావాలంటే కొంచెం కష్టం. జస్ట్ మన స్వాతంత్రం ఎలా వచ్చింది అక్కడి నుంచి తెలుసుకుందాం. ఇజ్రాయేలీ దేశానికి స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వచ్చింది. అంత ఎరుష ఎరుషలేంని రోమన్ సామ్రాజ్యం పరిపాలిస్తూ ఉండేది. రోమన్స్ పరిపాలించే వాళ్ళు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి విముక్తి కలిగింది. అంతకుముందు రోమన్ సామ్రాజ్యంలో మొదటిగా యూదులు అనే వాళ్ళకి వాళ్ళకు ఒక ధర్మశాస్త్రం ఉండేది. ఆ ధర్మశాస్త్రం ప్రకారం మాత్రమే వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. రోమన్ సైనికులు, రోమన్ సామ్రాజ్యం కాబట్టి వాళ్ళ విధి విధానాలు ఉంటాయి, వీళ్ళ విధి విధానాలు ఉంటాయి. రోమన్ సామ్రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు యూదుల రాజు జన్మించాడు అనే నెపంతో యెరూషలేంలో హేరోదు మహారాజు యేసు ప్రభు ఏంటంటే నే దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నారు. ఆ రోజుల్లో దేవు యూదులు ఎవరినైనా దేవుడు అని కానీ ఎవరిని నమ్మరు. ఎందుకంటే వాళ్ళు దేవుడి చేత నడిపించబడ్డారు కాబట్టి నేను దేవుడిని అంటే ఎవరు నమ్మరు అనమాట. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువేసినటువంటి సైనికులే ఈయన నిజముగా దేవుని కుమారుడే అని నమ్మి వాళ్ళే యూదుల మీదకి తిరగబడతారు. దైవ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని యూదులే సిలువ వేశారనే వాళ్ళకే యాంటీగా అవుతుందన్నమాట. అప్పుడు యూదులందరూ తరిమివేయబడతారు, రోమన్ సామ్రాజ్యంలో నుంచి తరిమివేయబడతారు. అంతేకాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా తరిమివేయబడతారు. ఎందుకంటే యూదులకి తోరా అనే గ్రంథం ఉందని, వాళ్ళు ఎక్కడైనా జీవిస్తే వాళ్ళు వాళ్ళని పరిపాలిస్తారని చెప్పి అపోహ ఉండేది. అందువల్ల ప్రపంచ దేశాలన్నిటికీ తరిమివేయబడ్డారు యూదులు. తరిమివేయబడ్డప్పుడు రోమన్ సైనికులు కూడా తరిమేశారు. తర్వాత హిట్లర్ వచ్చాడు. హిట్లర్ కూడా వాళ్ళకి జ్యూస్ పీపుల్ని మొత్తాన్ని చంపి పడేసేవాడు. ఎక్కడ చిక్కితే అక్కడ గ్యాస్ పెట్టి చంపేసేసేవాడు అనమాట. సో అలా జరిగింది. ఆ తర్వాత డేవిడ్ బెన్ గురియన్ అనే వ్యక్తి బ్రిటిష్కి సైన్యాధికారిగా పనిచేస్తూ ఉండేవాడు. డేవిడ్ బెన్ గురియన్ అనే ఆయన బ్రిటిష్ సామ్రాజ్యానికి సహకరించడం వల్ల జర్మనీ మీద విక్టరీ పొందుతారు బ్రిటిష్ సామ్రాజ్యం. అందుకు గుర్తుగాను ఇజ్రాయేలీ దేశాన్ని వాళ్ళు ప్రకటిస్తారు. అప్పటి వరకు ఇజ్రాయెల్ దేశం ప్రపంచ మ్యాప్లోనే లేదనమాట. వాళ్ళు ప్రకటించిన తర్వాత చిన్న చిన్నగా ప్రపంచ దేశాలన్నింటినీ, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి యూదులందరినీ అక్కడికి పిలుస్తారు. డేవిడ్ బెన్ గురియన్ అనే ఆయనే పిలుస్తాడు. ఇక ఇజ్రాయేలీ దేశం ఫామ్ అవుతుంది. అది చిన్న చిన్నగా మెల్లమెల్లగా వ్యాప్తి చెంది అసలు అక్కడికి లేని దేశం మళ్ళీ దేశంగా ఫామ్ అయిపోతుంది. వాళ్ళ శక్తి సామ్రా సామర్థ్యాలు అమోఘం, ఎవరు ఊహించలేనివి. వాళ్ళ టెక్నాలజీ గురించి నేను చెప్పక్కర్లేదు. వాళ్ళు జస్ట్ గాల్లోనే ఏ మిసైల్ అయినా పేల్చగల సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు. అంతేకాకుండా మనకి డిప్ ఇరిగేషను ఇలాంటివన్నీ కూడా ఇంకా దాదాపు forty percent Nobel lights Nobel lawyers అందుట్లో నుంచే వచ్చారనమాట. ఇజ్రాయెల్ చాలా పవర్ఫుల్ కంట్రీ. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం, ఎర్రని పేయి యొక్క మర్మం గురించి. ఇప్పుడు ఉన్నటువంటి అల్ అక్సా మసీద్ ఉంది కదా, ఆ మసీద్ అనేది ముస్లింది. అక్కడే దావీద్ మహారాజు వాళ్ళ కొడుకు సాల్మన్ మహారాజు చేత ఒక మందిరం కట్టించాడు. అది ఫస్ట్ యుగంలో. దాన్ని నెబుకద్నెజర్ పాడు చేశాడు. తర్వాత హేరోదు మహారాజు రెండో మందిరం కట్ట కట్టాడు, వేరే నెహెమ్యా చేత కట్టించబడింది. తర్వాత మళ్ళీ హేరోదు మహారాజు ఆ శిథిలంగా ఉన్న మందిరాన్ని బాగు చేసి మళ్ళీ ఫామ్ అయిపోయింది, మళ్ళీ మందిరం ఉంది. కానీ ఇప్పుడు యూదులకి ఆ మందిరం లేదనమాట. అది యూదులకి మరియు ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి పవిత్ర స్థలం. ఎందుకంటే అబ్రహాము ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకు ఇస్సాకుని ఎక్కడైతే బలి బలి చేయడానికి తీసుకెళ్ళాడో ఆ ప్లేసే ఇప్పుడు ఉన్నటువంటి అల్-అక్సా మసీదు. అట్లాగే అందుకోసం ఇది మూడు రిలీజియస్ కూడా ఓ మంచి పవిత్రమైన స్థలంగా భావిస్తారు. ఇప్పుడు ముస్లిమ్స్ ఏమో అది వాగ్దానపుత్రుడు ఇష్మాయిలీ అని, క్రిస్టియన్స్ ఏమో మరి యూదులేమో వాగ్దానపుత్రుడు ఇస్సాకు అని భావిస్తారు.
ఇప్పుడు అదే ప్లేస్లో యూదులు మందిరాన్ని కట్టాలి, ఏదైతే వాళ్ళు పవిత్రంగా భావిస్తారో శనగోగుల అన్నమాట. శనగోగుల అనేదాన్ని కట్టాలి అనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో ఉన్నారు. కానీ అది కట్టాలంటే వాళ్ళు పవిత్రంగా భావించేటటువంటి ఒక ఎర్రని పెయ్యని బలిగా ఇవ్వాలి. అది అసలు కంటెంట్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే అపరాధ అపరాధ పరిహార బలి ఇవి అన్నీ సమర్పిస్తారనమాట. ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రకారం నిర్మగా నిర్గమకాండం అనేటటువంటి గ్రంథంలో ఉంటుంది. బైబిల్లో చూసుకున్నట్లయితే మనం వాళ్ళు ఆ బలులన్నీ సమర్పిస్తారు. ఎందుకంటే వాళ్ళు మోషే రాసినటువంటి గ్రంథంలోనే ఉన్నారనమాట. దాన్నే పరిపా దాన్నే పాటిస్తారు. ఇది ఏంటంటే ఎర్రని పెయ్యలు ఒక పదిని బలించాలి. బలిచ్చిన తర్వాత వాటిని కాల్చి వాటి బూడిదని నీళ్ళలో కలిపేసి వాళ్ళు చల్లుకుంటారు. ఇది పవిత్రంగా భావిస్తారు అనమాట. వాళ్ళు ఆచరించేటటువంటి ఒక కల్చర్ ఇది, జ్యూస్ కల్చర్. ఇప్పుడు ఈ మందిరం కట్టేటప్పుడల్లా ఒక మొన్న లాస్ట్ టైము ఒక ఐదు పెయ్యలను తీసుకొచ్చారు. అవి కట్టేశారు. కట్టేసిన తర్వాత దానికి మళ్ళీ తెల్ల మచ్చలు వచ్చాయి, విడిచిపెట్టేశారు. అలాగే టర్కీ నుంచి ఈ మధ్య రెండు వేల రెండు వేల ఇరవై మూడులో టర్కీ నుంచి ఒక పది పెయ్యలను తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాటిని బలి ఇచ్చారు. కానీ అది మామూలు బలి కాదు, మామూలుగా శాంపిల్సే అని కొంతమంది భావిస్తున్నారు. నిజంగా బలి అయిపోయిందని కొంతమంది భావిస్తున్నారు. నిజంగా వాళ్ళు మందిరం కట్టాలంటే ఒక టూ త్రీ డేస్లో అయిపోతుంది వాళ్ళకున్న టెక్నాలజీ చేత. ఆ మసీదుని పక్కకి ఒక టూ త్రీ డేస్లో పక్కన పెట్టేసి మళ్ళీ మసీ మళ్ళీ మందిరాన్ని నిర్మించగలిగే సామర్థ్యం ఉన్నటువంటిది ఇజ్రాయెల్ కంట్రీ. ఎందుకంటే వాటి శక్తి సామర్థ్యాలు అమోఘం. ఇది ఈ ఎర్రని పెయ్య అనేది ఇజ్రాయెల్ యొక్క కల్చర్ అన్నమాట. దీన్ని శుద్ధ జలంగా వాళ్ళు భావిస్తారు. పెయ్యిని బలించి దాన్ని కాల్చి దాని బూడిద నీళ్ళలో కలుపుకొని చల్లుకుంటారు. దాన్ని శుద్ధ జలం. ఇది బలించడానికి తీసుకొచ్చినప్పుడల్లా వీళ్ళు హమాస్ కానీ హౌదీలు కానీ వీళ్ళంతా బాంబులు వేస్తూ ఉంటారు. ఆడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ కంట్రీ చుట్టూ ఉన్నటువంటి జనాలంతా ఇస్సాకు ఇస్మాయిల్ యొక్క సంతానమే కాబట్టి వారికి ఆ స్థలం చాలా పవిత్రమైనది. ముస్లిమ్స్కి పవిత్రమైనది, జ్యూస్ పీపుల్కి పవిత్రమైనది. కానీ జ్యూస్ పీపుల్ కట్టలేక కాదులే, కానీ దానికి సమయం రాలేదు. ఆ మూడో మందిరం కట్టినప్పుడు మన బైబిల్లో చూసుకుంటే అనేక పరిణామాలు ఎదురవుతాయి. వాటి పరిణామాలు ప్రవక్త అయినటువంటి ప్రవక్తలు ఇద్దరు దిగుతారని, ఇంకా చాలా ఉందన్నమాట. దేవుడు రాకడ సూచన తొందరలో ఉందని మనం భావించాలి. దాన్ని బట్టి మనం ఎప్పుడైతే మారు మనసు పొంది తొందరగా దేవుడు రాకడికి వచ్చినప్పుడు సిద్ధంగా ఉండటం అనేది మన కర్తవ్యం. అలాగే ఇంకొకటి ఏంటంటే మన కల్చర్ని రియల్గా చెప్పాలంటే ఆయుర్వేదం కూడా మన కల్చర్లో ఒక భాగం. మనం షేర్ చేయకపోవటం వల్ల ఆ రోజుల్లో ఆయుర్వేదం, ఇప్పుడు ఒక శిష్యుడు ఉండేవాడు, ఆ శిష్యుడికి చెప్తే చెప్తాడు, లేకపోతే బాగా ఊడిగం చేసుకొని వేరే వాళ్ళకి చెప్తే చెప్తాడు, లేకపోతే చనిపోతాడు. ఏదే ఇతరులకి ఏదైతే షేర్ చేయలేకపోయామో అది అభివృద్ధి చెందలేదు. మన భావి తరాలకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. అందుని బట్టి అందరూ రాకడికి సిద్ధంగా ఉండాలి. దేవుడు రాకడికి చాలా సమీపంలో ఉన్నాం. అందరూ కూడా మారు మనసు పొంది దేవుణ్ణి నమ్ముకొని ఖచ్చితంగా ఆయన రాకడికి సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాశక్తిశాలి అయ్యా, మీ రాకడికి మమ్మల్ని సిద్ధంగా ఉంచండి అయ్యా. ముందు మా ఇంటి నుంచి రక్షణ పొందులాగిన సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని నమ్ముకొని మీ రాకడకు సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాం దేవా. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీ కృపలో భద్రపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.